సైబర్ నేరాల బారిన పడకుండా సీనియర్ సిటిజన్లు తగు జాగ్రత్తలు తీసుకోవాలని జంగారెడ్డిగూడెం డీఎస్పీ you Ravichandra సూచించారు. జంగారెడ్డిగూడెం పట్టణంలోని ఏలూరు రోడ్లో ఉన్న ఒక తోటలో Bapuji senior citizens welfare association ఆధ్వర్యంలో శనివారం కార్తీక వన సమారాధన జరిగింది. ఈ కార్యక్రమంలో డీఎస్పీ రవిచంద్ర ముఖ్య అతిథిగా పాల్గొని సైబర్ నేరాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించారు. అదేవిధంగా రోడ్డు దొంగతనాల నుంచి ఏ విధంగా తప్పించుకోవాలో పలు సూచనలు చేశారు. తగు జాగ్రత్తలు వహిస్తూ అప్రమత్తంగా ఉంటే నేరాల బారిన పడకుండా ఎవరికి వారు కాపాడుకోవచ్చునని సూచించారు. అనంతరం డీఎస్పీని సంఘ సభ్యులు సత్కరించారు. ఈ కార్యక్రమంలో సంఘం రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కె రామచంద్రరావు, జంగారెడ్డిగూడెం యూనిట్ అధ్యక్షులు కె కోటేశ్వరరావు, ప్రధాన కార్యదర్శి డి కేదారేశ్వర రెడ్డి, సంయుక్త కార్యదర్శి బి సత్యనారాయణ, ఆర్గనైజింగ్ కార్యదర్శి కె త్రినాథరావు, జిల్లా ఉపాధ్యక్షులు S Radhakrishna, K Balakrishna, K Trivikramarao, K Anjaneya Sharma తదితరులు పాల్గొన్నారు.
నేరాల గురించి చెప్పారు. అవి కూడా జాగ్రత్త. మన డిఎస్పీ గారు ఇక్కడ రావడం, ఆయన కానీ ఆ రోజు రాలేను, ఈ రోజు వస్తున్నానని చెప్పని అన్నారు. మీ మీకు ఆ పుణ్యం ఉంటుంది అని చెప్పని ఒక దాన్ని స్కానర్ కూడా పెడుతున్నాడు.
ఏ వ్యక్తికి మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కానీ, పాస్బుక్ నెంబర్ కానీ, అలాగే ఓటీపీలు కానీ ఇవి ఏవి కూడా ఎవ్వరికీ షేర్ చేయాల్సిన అవసరమే లేదు, ఎవరికి చేయొద్దు. ఏ అధికారి కూడా భారతదేశంలో మిమ్మల్ని అలాగా అడిగే పరిస్థితి లేదు. ఏ బ్యాంకు కూడా మిమ్మల్ని ఇవి పంపించడని అడగదు. మీ బ్యాంకులో ఏదైనా పనులు ఉంటే నేరుగా బ్యాంకుకి వెళ్ళి మేనేజర్తో మాట్లాడుకొని అక్కడ చేసుకోండి. అంతే తప్ప బ్యాంకులో ఏదో లింక్ వచ్చింది, మీ అకౌంట్ ఫ్రీజ్ అయిపోతుంది, ఈ లింక్ నొక్కి మీరు అకౌంట్ ఎక్స్టెన్షన్ చేసుకోండి అని అంటాడు. ఆ లింక్ నొక్కితే ఇంకా అదే ఆ రోజే మన అకౌంట్లో ఉన్న డబ్బులన్నిటికీ ఎక్స్టెండ్ అయిపోతాయి. కొద్దిపాటి జాగ్రత్తలు తీసుకుంటే ఇట్లాంటివన్నీ కూడా మనం అవాయిడ్ చేయొచ్చు. ఇన్ని జరిగినా కూడా ఒక్కోసారి మోసపోవడం జరుగుతుంది, మన డబ్బులు పోవడం జరుగుతుంది. దీనికి సెంట్రల్ గవర్నమెంట్ వారు ఒక స్కీమ్ మొదలుపెట్టారు. మనం కనుక డబ్బులు పోయిన వెంటనే one nine three zero nineteen thirty ఈ నంబర్కి కనుక మనం ఫోన్ చేసి మన పేరు నమోదు చేసి రిజిస్టర్ చేసినట్లయితే మన డబ్బులు ఎక్కడికి వెళ్ళినా కూడా వెంటనే సీజ్ చేసేదానికి అవకాశం ఉంటుంది. మనుష్య సంచారం లేని బజారులో మనం వెళ్ళాల్సి వచ్చినప్పుడు కొంచెం జాగ్రత్తలు తీసుకొని వెళ్ళాలి. అలా మెయిన్ రోడ్ల మీద జరిగేటప్పుడు మెయిన్ రోడ్డు మీద ఇలాంటివి జరగవు. ఎవరు లేని దగ్గర, మనం ఒక్కళ్ళమే ఉన్న దగ్గర మాత్రమే ఇట్లాంటివి మన మీద దాడి జరిగేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి వాటి మీద కూడా ముందస్తుగా చర్య తీసుకొని మనం జాగ్రత్తల్లో ఉంటే మనకి ఏ విధమైనటువంటి ఇబ్బందులు రావని ఈ సభాముఖంగా తెలియపరుస్తూ.